Raju sir! Raju sir, మీరు నన్ను రమ్మన్నారంటే నమ్మలేకపోతున్నాను. Thank you Raju sir. మీరు నన్ను చూసి స్మైలా? రాజు సార్, ఆకాశంలో తేలిపోతున్నట్టుంది.
నేనంటే నీకంత ఇష్టమా?
ఇష్టమా? ఆ పదం నా ఫీలింగ్ ముందు చిన్నదైపోతుందేమో రాజు సార్. నా హ్యాపీనెస్ కి బౌండరీస్ లేవు. I'm on top of the world.
నా కోసం ఏమైనా చేస్తావా?
చేస్తావా కాదు, నా కోసం చస్తావా అని అడిగినా నేను రెడీ రాజు సార్.
చావడం గురించి ఎందుకు కానీ ముందు బ్రతకడం గురించి ఆలోచిద్దాం. నువ్వు నాతో వన్ నైట్.
Excuse me?
ఏయ్, నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలుసు. నువ్వు నాతో ఒక్క రాత్రి గడపాలి. ఏంటి, ఓకేనా? ఏయ్, మాట్లాడమేంటి? నిన్నే. ఏయ్ మీనాక్షి, వెళ్ళిపోతున్నావేంటి? ప్రేమన్నావు, నా కోసం చస్తానన్నావు. ఓయ్, చావడం కన్నా ఇదే బెటర్ ఏమో. ఒక్కసారి ఆలోచించుకో, బాగా ఆలోచించుకో, చెప్పు. లవ్వట లవ్వు.
నువ్వు నాతో ఒక్క రాత్రి గడపాలి. ఇక జీవితంలో ఆ పిల్ల నా వంక చూడదురా.
రాజు సార్, నేను రెడీ.
రాదన్నాడు,
ఏదో గట్టిగా ఇచ్చానన్నాడు. దేనికి మామ రెడీ అంటుంది?
మనతో ఆడుద్దేమో.
నిన్న మీరు చెప్పారు కదా, నేను రెడీ రాజు సార్.
బాగా ఆలోచించుకున్నావా?
వీళ్ళిద్దరి మధ్యన ఏదో.
You mean లపక్ చపక్?
జఫక్ లఫక్.
అది ఎక్కడ ఎప్పుడు అని చెప్తే.
ఈరోజే సాయంత్రం.
నా రంగుల రాత్రి.